South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Breaking news చూస్తున్నాం. సింగర్ మంగ్లీ చిక్కుల్లో ఉన్నట్లుగా తెలుస్తోంది. త్రిపుర రిసార్ట్ లో మంగ్లీ బర్త్డే పార్టీ చేశారు. పార్టీలో విదేశీ మద్యంతో పాటు గంజాయిని పక్కా సమాచారంతో చేవెళ్ల పోలీసులు దాడి చేసినట్లుగా తెలుస్తుంది. ఆ రిసార్ట్ పై 9 మందికి గంజాయి పాజిటివ్ గా తేలింది. భారీగా విదేశీ మద్యం సీజ్ చేసినట్లుగా కూడా చెప్తున్నారు. డ్రగ్స్ కూడా వినియోగించారనే అనుమానంతో విచారణ జరుగుతోంది. ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు కూడా నమోదు చేశారు పోలీసులు. పార్టీకి కుటుంబ సభ్యులతో పాటు సన్నిహితులు, సినిమా ఇండస్ట్రీ స్నేహితులు కూడా ఈ పార్టీకి రిసార్ట్ లో హాజరైనట్లుగా మనకి తెలుస్తోంది. బర్త్డే పార్టీలో గంజాయి, విదేశీ మద్యం దొరకడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. తన పుట్టినరోజు సందర్భంగా చేవెళ్లలోని ఈర్లపల్లి గ్రామ శివారులో ఉన్న త్రిపుర రిసార్టులో మంగ్లీ బర్త్డే వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకలకు మంగ్లీ కుటుంబ సభ్యులతో పాటు ఇటు సన్నిహితులు, సినిమా ఇండస్ట్రీ స్నేహితులు కూడా హాజరైనట్లుగా తెలుస్తోంది. అయితే త్రిపుర రిసార్టుపై చేవెళ్ల పోలీసులు ఆకస్మిక దాడులు నిర్వహించగా అందులో విదేశీ మద్యంతో పాటు గంజాయి కూడా పట్టుబడిందని అంటున్నారు. 48 మందికి గంజాయి పరీక్షలు నిర్వహించగా అందులో 9 మందికి పాజిటివ్ గా వచ్చింది. ఈ మేరకు పార్టీ నిర్వాహకులపై పోలీసులు ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేసుకుని దర్యాప్తును ముమ్మరం చేశారు. డ్రగ్స్ వాడకంపై విచారణ జరుపుతున్నట్టుగా కూడా సమాచారం అందుతోంది. ఎస్ పార్టీకి హాజరైన వారిలో పలువురు సినీ ప్రముఖులు ఉన్నట్లుగా తెలుస్తోంది. సోదాల్లో పలువురు ప్రముఖులు పిల్లలు కూడా ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ ఘటనతో సినీ ఇండస్ట్రీ మరోసారి ఉలిక్కిపాటుకు గురైంది. మళ్లీ డ్రగ్స్ వ్యవహారంపై చర్చలు మొదలయ్యాయి. గతంలో డ్రగ్స్ కేసులతో వివాదాల్లో మునిగిన ఇండస్ట్రీ మరోసారి ఇలాంటి ఆరోపణలతో వార్తల్లో నిలవటం ఇప్పుడు కలకలం రేపుతోంది. మారుమూల ప్రాంతం నుంచి వచ్చి అంచెలంచెలుగా మంగ్లీ ఎదిగింది. న్యూస్ యాంకరింగ్ ద్వారా కెరియర్ ప్రారంభించి ఆ తర్వాత ప్రైవేట్ సాంగ్స్ తో బాగా పాపులర్ అయిన విషయం కూడా మనకు తెలిసిందే. తెలంగాణ ఫోక్ సాంగ్స్ అనగానే గుర్తొచ్చేలా మంగ్లీ పేరు గడించిందని కూడా చెప్పొచ్చు. బతుకమ్మ నుంచి మొదలు పెడితే బోనాల పాటలతోనూ మంచి గుర్తింపు సంపాదించి సినీ ఇండస్ట్రీలోకి దూసుకెళ్లి అక్కడ అదరగొడుతోంది. మూవీస్ లో వరుస పాటలు, ఈవెంట్లతో దూసుకుపోతున్న మంగ్లీ ఇలా తన పార్టీలో మాదక ద్రవ్యాలు వినియోగించడంపై తీవ్ర విమర్శలకు దారితీస్తోంది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సింగర్ మంగ్లీ చిక్కుల్లో పడినట్లుగానే కనిపిస్తోంది. ఆమె బర్త్డే పార్టీలో గంజాయి, విదేశీ మద్యం దొరకడంతో పోలీసులు కేసునైతే నమోదు చేశారు. తన పుట్టినరోజు సందర్భంగా చేవెళ్లలోని ఈర్లపల్లి గ్రామ శివార్లో ఉన్న త్రిపుర రిసార్ట్ లో మంగ్లీ బర్త్డే వేడుకలైతే నిర్వహించడం జరిగింది. ఈ వేడుకలకి మంగ్లీ కుటుంబ సభ్యులతో పాటు ఇటు స్నేహితులు, సినిమా ఇండస్ట్రీ స్నేహితులు కూడా హాజరయ్యారు. అయితే త్రిపుర రిసార్ట్ పై చేవెళ్ల పోలీసులు ఆకస్మిక దాడులు నిర్వహించగా విదేశీ మద్యంతో పాటు గంజాయి కూడా పట్టుబడినట్లుగా తెలుస్తుంది. వీళ్లలో 48 మందికి గంజాయి పరీక్షలు నిర్వహించగా అందులో 9 మందికి పాజిటివ్ వచ్చినట్లుగా తెలుస్తోంది. ఇందులో మంగ్లీతో పాటు రిసార్ట్ నిర్వాహకులపై కూడా కేసు నమోదు చేసినట్లుగా అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. బట్ వీరిలో మంగ్లీ ఉన్నారా లేదా డ్రగ్స్ తీసుకున్న దాంట్లో అనేది కూడా ఇంకా తేలాల్సిన విషయం. టోటల్ గా 48 మందిలో 9 మందికి పాజిటివ్ గా వచ్చిందని కూడా తెలుస్తోంది. ఎస్, ఇప్పటి వరకు తెలంగాణ గవర్నమెంట్ వైపు మనం చూస్తే డ్రగ్స్ నిషేధించాలి అని కూడా సెలబ్రిటీస్ ని కొంతవరకు చెప్పాలి, అవేర్నెస్ కలిగించాలి, మీరే వాళ్ళకి ఒక ఇన్స్పిరేషన్ గా ఉంటారు కాబట్టి సినిమా వాళ్ళు చెప్పాలి అని చెప్పి చాలా సందర్భాల్లో రేవంత్ రెడ్డి గవర్నమెంట్ చెప్పిన పరిస్థితి కూడా మనకి కనిపిస్తుంది. ఇందులో భాగంగా దాని తర్వాత కూడా చాలా మంది సెలబ్రిటీస్ డ్రగ్స్ తో పట్టుబడిన సందర్భాలు కూడా మనకి కనిపించాయి. ఇప్పుడు కూడా అదే కోవకు చెందిన మంగ్లీ కూడా మళ్ళీ ఒక సెలబ్రిటీ స్థాయిలో ఉండి మళ్ళీ ఆ పార్టీలో డ్రగ్స్ దొరికినట్లుగా, గంజాయి దొరికినట్లుగా తెలుస్తోంది. విదేశీ మద్యం కూడా అక్కడ వాడినట్లుగా సమాచారం అయితే అందుతోంది ఇప్పటి వరకు ఉన్న సమాచారాన్ని బట్టి. ఎస్, సెలబ్రిటీస్ ఏం చేసినా కూడా సామాన్య ప్రజలందరూ కూడా వాళ్ళని చూసి తెలుసుకుంటూ ఉంటారు, నేర్చుకుంటూ ఉంటారు. సినిమాలకు కూడా ఒక రకంగా ఎంత పిచ్చ ఫ్యాన్స్ ఉంటారు కూడా మనకు తెలుసు. మా హీరో మా హీరోయిన్ అనుకుంటూ కూడా అదే కోవలో మంగ్లీ కూడా వస్తారు. మంగ్లీకి కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఆమె ఎదిగిన తీరు కూడా చాలా మందికి తెలుసు. తెలంగాణలో ఫోక్ సాంగ్స్ దగ్గర నుంచి మొదలు పెడితే ఈ రోజు సినిమా ఇండస్ట్రీ సాంగ్స్ వరకు కూడా ఆమె పాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆమె మంచి పేరు గడించింది. ఇదే నేపథ్యంలో ఈ డ్రగ్స్ విషయంలో ఇప్పుడు మంగ్లీ పేరు రావడం కూడా ఆసక్తి నెలకొంది. ఆమె బర్త్డే పార్టీలో ఇవన్నీ వినియోగించడం కూడా ఇప్పుడు ఆసక్తి పరిణామంగా మారిందని చెప్పుకోవచ్చు. ఎస్, ఒక పక్క గవర్నమెంట్స్ అన్ని కూడా డ్రగ్స్ రహిత రాష్ట్రాలుగా చూడాలి అనుకుంటున్నారు. ఆ డ్రగ్స్ కి సంబంధించి కూడా ఎలాంటి అఘాయిత్యాలు జరుగుతున్నాయో కూడా, ఎంతవరకు యువత పేట్రెక్కిపోతుందో కూడా, సెలబ్రిటీ వాళ్ళైతే ఏంటి, పార్టీ నాయకుల పిల్లలైతే ఏంటి, పబ్స్ లో చూస్తున్నాం తరచుగా ఇలాంటివి మనం చూస్తూనే ఉంటున్నాం. అరికట్టాలి అని గవర్నమెంట్స్ ఒక పక్క ఎంత కఠినమైన నిర్ణయాలు తీసుకుంటున్నా కూడా ఇవి ఎక్కడో చోట పట్టుబడుతూనే ఉన్నాయి. ఈ రోజు మంగ్లీకి కూడా ఎదురైన పరిస్థితి కనిపిస్తుంది. ఎస్, మంగ్లీ విచారణకు వచ్చి ఏ విధంగా ఆన్సర్ చేస్తారు, దీనికి ఎలాంటి సమాధానం చెప్తారో కూడా చూడాల్సిన అంశం. ఎస్, మనం అక్కడ పట్టుకున్న డ్రగ్స్ కూడా చూస్తున్నాం విజువల్లో. కొంతమంది సెలబ్రిటీలు కూడా అక్కడ ఉన్నట్లుగా తెలుస్తుంది. టోటల్ గా ఇందులో 40 మంది ఉన్నారు. 48 మందిలో కూడా 9కి 9 మందికి పాజిటివ్ గా తేలిందని కూడా అంటున్నారు. ఆ రిసార్ట్ నిర్వాహకులపై కూడా, త్రిపుర రిసార్ట్ మేనేజ్మెంట్ పై కూడా పోలీసులు కేసు నమోదు చేసినట్లుగా తెలుస్తుంది. ఈ పార్టీలో మంగ్లీ ఎవరైతే ఉన్నారో మంగ్లీ డ్రగ్స్ సేవించిందా, తీసుకుందా లేదా అనేది కూడా విచారణ చేయాల్సిన అవసరం ఉంది అని కూడా అధికారులు అంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎస్, గవర్నమెంట్స్ ఎన్ని పగడ్బందీగా చేసినా ఎక్కడో చోట ఇలాంటివి వస్తున్నాయి కాబట్టి డ్రగ్స్ ని అరికట్టాలి అని చెప్పి గవర్నమెంట్స్ ఇటు మన తెలుగు రాష్ట్రాల్లో నిషేధిత ప్రాంతాలు ఉన్నాయి, నిషేధం ఉంది, డ్రగ్స్ తీసుకురాకూడదని చెప్పి ఎక్కడో చోట ఇలాంటివి వస్తూనే ఉన్నాయి, అక్రమార్కులు తెస్తూనే ఉన్నారు. ఎస్, మంగ్లీ విషయంలో ఎలాంటి విషయాలు బయటకు వస్తాయో తెలియాల్సిన అంశం.